Hi everyone, welcome back to our channel. ఈరోజు అయితే వచ్చేసాం స్వాతి ఫ్యాన్సీ స్టోర్ అండి. వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి మనకి కోటి రామ్కోటిలో అయితే ఉంటుంది. వీళ్ళ దగ్గర స్పెషాలిటీ ఏంటంటే ఆల్ టైప్స్ ఆఫ్ Fabrics అయితే ఉంటాయి.
Swathi fancy stores Ramkot. ఈ వీడియోలో నేను మీకు మన దగ్గర టిష్యూ పైన డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. లెహంగా కోసం, సారీస్ కోసం, దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ చూడండి, ఇవి అన్ని కొంచెం బ్రైడల్ కాన్సెప్ట్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, సూపర్ క్వాలిటీ, చాలా మంచి కాన్సెప్ట్స్ ఉన్నాయి. లెహంగాస్, లాంగ్ ఫ్రాక్ డ్రెస్సెస్ దేనికైనా మనం యూస్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1250 రూపీస్ పర్ మీటర్ ఉంది. మనకు దేనికైనా యూజ్ వచ్చేస్తుంది. కొంచెం రిచ్ సారీస్ కావాలంటే సారీస్ కూడా మనం చేసుకోవచ్చు. దీనిలో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి చూడండి, ఎల్లో ఉంది, లావెండర్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. అన్ని కాన్సెప్ట్ దీనిలో చూపిస్తాను. ఇదిగోండి, ఇది just 1250 rupees per metre. Yellow, lavender, powder blue. So మీరు లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. బేస్ ఫ్యాబ్రిక్ వచ్చేసి టిష్యూ ఉంది. దానిపైన మొత్తం హ్యాండ్ వర్క్ లుక్ లాగా మషిన్ ఎంబ్రాయిడరీ చేపించినాం. బీడ్స్ వచ్చినాయి, సిల్వర్ పైప్స్ ఉన్నాయి. దానిలోనే ఇంకా వేరే వేరే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఇది చూడండి, కొంచెం గ్రాండ్ కావాలి ఇంకా మల్టీ దానిలో. ఇప్పుడు ఈ దానిలో ఓన్లీ వైట్ బీడ్స్ వచ్చినాయి, ఇంకా మొత్తం సెల్ఫ్ థ్రెడ్ వచ్చింది.
మల్టీ.
దీనిలో కొంచెం మల్టీ కలర్ థ్రెడ్ వచ్చింది చూడండి. ఇంకా ఎలిఫెంట్ డిజైన్ ఉంది. ఇది 1450 పర్ మీటర్. కొంచెం మల్టీ థ్రెడ్ వర్క్ వచ్చింది కదా, అందుకే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది. దీనిలో ఇంకా 2-3 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. మంచి బ్రైడల్ లెహంగాస్ కోసం, సంగీత్స్ కోసం ఏదైనా అవుట్ఫిట్ ప్లాన్ చేస్తున్నారు అంటే ఇలాంటి Fabrics మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది. ఇవి అన్నిటికీ దుపట్టాస్ కూడా మన షాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి, పిస్తా గ్రీన్ కలర్స్ కూడా చూడండి. దానిలో వేరే కలర్స్ వచ్చినాయి, దీనిలో వేరే కలర్స్ ఉన్నాయి చూడండి. ఈ కలర్ కూడా సూపర్ ఉంది చూడండి. ఈ కలర్ కూడా చాలా బాగుంది చూడండి. ఇదిగోండి, ఈ కలర్ కూడా సూపర్. దీనికి మనం ఇదే లెహంగా బ్లౌజ్ తీసుకొని కాంట్రాస్ట్ దుపట్టా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఇది పౌడర్ బ్లూ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ది దుపట్టా యూజ్ చేస్తే పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. ఇంకా డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఇది చూసినాం కదా, ఇది peach, powder blue, mehndi green, yellow. అలా ఎవరికైనా హల్దీ కోసం అవుట్ఫిట్స్ కావాలంటే అలాంటివి కలర్స్ తీసుకోవచ్చు. ఫ్యాన్సీ కలర్స్ కావాలంటే ఫ్యాన్సీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ డిజైన్ కూడా చూడండి, సూపర్ డిజైన్ ఉంది. ఇది కూడా చాలా మంచి డిజైన్. టిష్యూ పైన డిఎస్ డిజైన్ ఉంది. ఇదిగోండి, సూపర్ ఉంది. కొంచెం మీరు దగ్గర నుంచి చూడండి మేడం, చాలా మంచి కాన్సెప్ట్ ఉంది. మొత్తం డియర్స్ ఉంది, ట్రీస్ ఉన్నాయి, సీక్వెన్స్ వర్క్ ఫ్లవర్స్ ఉన్నాయి. దీనిలో అంటే different different style of beads use చేసినారు. స్మాల్ బీడ్స్ ఉన్నాయి, కట్ దానాస్ ఉన్నాయి, పైప్స్ ఉన్నాయి. చూడండి దీనిలో కలర్స్, అది లావెండర్, ఇది సీ గ్రీన్, ప్యారెట్ గ్రీన్ కూడా చాలా మంచి ఉంది. చూడండి ఈ కలర్ కూడా సూపర్. ఇదిగోండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఇవి అన్ని బ్రైడల్ వేర్ ఐటమ్స్ ఉన్నాయి. మీరు ఏదైనా సంగీత్ కోసం ఏదైనా అవుట్ఫిట్ ప్లాన్ చేస్తున్నారు, కొంచెం రిచ్ ఫ్యాబ్రిక్ నుంచి కావాలి, గ్రాండ్ కనిపించాలని మనం ఇలాంటి ఫ్యాబ్రిక్స్ నుంచి చేసుకోవచ్చు. ఇవి లెహంగాస్కి, లాంగ్ ఫ్రాక్స్కి, లేకుంటే మంచి సారీస్ కోసం కావాలంటే 5.5 తీసుకుంటే సారీస్కి కూడా యూజ్ వచ్చేస్తుంది. దీనిలోనే ఇంకా ఒక చాలా మంచి డిజైన్ ఉంది మేడం, అది కూడా చూపిస్తున్నాను. సూపర్ ఉంది చూడండి, సూపర్ ఉంది. Just 1250 rupees per metre. Quality అన్ని ప్రీమియం క్వాలిటీ ఉంది మేడం. ఇది కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం అన్ని పేస్టల్ కలర్స్ చూసినాం, ఇవి అన్ని కొంచెం డార్క్ కలర్స్ ఉన్నాయి. దీనిలో పేస్టల్ కలర్స్ కావాలంటే దీనిలో కూడా పేస్టల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి పీచ్, ఈ కలర్ కాంబినేషన్ కూడా సూపర్ ఉంది. అన్ని పార్టీ వేర్ ఐటమ్, సంగీత్ కోసం, రిసెప్షన్ కోసం ఏదైనా మంచి అవుట్ఫిట్ ప్లాన్ చేస్తున్నారు అంటే ఇలాంటి ఫ్యాబ్రిక్ తీసుకొని మనం స్టిచ్ చేపిస్తే చాలా మంచి ఉంటుంది. ఇదిగోండి ఈ కలర్ కూడా సూపర్ ఉంది చూడండి. మొత్తం బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత చాలా మంచి కలర్ ఉంటుంది. ఇదిగోండి నెక్స్ట్ ఇది లావెండర్ కలర్, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఈ కలర్ కూడా చాలా ట్రెండింగ్ కలర్ ఉంది. మీకు మొత్తం బాడీ ఫిట్లో సేమ్ మన ఇదే లెహంగా ఇదే బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత దీని నుంచి ఏమైనా కాంట్రాస్ట్ లెహంగా మనం కాంట్రాస్ట్ దుపట్టా ప్లాన్ చేసుకోవచ్చు. ఇది పీచ్ కలర్ దుపట్టా తీసుకుంటే దీనిపైన చాలా మంచి లుక్ వస్తుంది. సో ఇవి అన్ని టిష్యూ ఫ్యాబ్రిక్ వచ్చేసి beads work, multi colour thread work, కొన్నిట్లో సెల్ఫ్ ఉంది, అలా ఉంది. ఈ స్టైల్లోనే కొంచెం ఇంకా గ్రాండ్ కావాలంటే మన దగ్గర టిష్యూ పైన ఇంకా రిచ్ బ్రైడల్ వేర్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను. చాలా రిచ్ ఉన్నాయి. ఇదిగోండి సూపర్ బ్రైడల్ వేర్. అంటే రిసెప్షన్కి ఎవరైనా లెహంగా ప్లాన్ చేస్తున్నారు అంటే ఇలాంటివి Fabrics తీసుకోండి, మంచి డిజైనర్ లుక్ వస్తుంది. అంటే ఇవన్నీ 1650, 1850, 2250 మీటర్ ఉన్నాయి. ఇది అప్రాక్సిమేట్లీ 10,000 అవుతుంది. అదే మనం రెడీమేడ్ పర్చేస్ చేస్తే మినిమం 30-40 థౌసండ్ రూపీస్లో మనకు అవైలబుల్ ఉంటాయి. మనం స్టిచ్ చేపిస్తే బాడీ ఫిట్ కూడా పర్ఫెక్ట్ వస్తుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా అయిపోతుంది. ఇది కూడా సూపర్ ఉంది కలర్ కాంబినేషన్.
వర్క్ చూస్తేనే తెలుస్తుంది క్వాలిటీ అని.
దీనిలో మనకు దుపట్టా కోసం 3-4 కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. ఈ పీచ్ కలర్ తీసుకోవచ్చు, ఇది లావెండర్ తీసుకోవచ్చు, ఇది లైట్ పీచ్ తీసుకోవచ్చు. సెల్ఫ్ దుపట్టా కావాలంటే సెల్ఫ్ దుపట్టా కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. చూడండి హాఫ్ వైట్ ఎందుకు ఉంది, హాఫ్ వైట్ పైన ఎందుకు ఉన్నాయి అంటే ఇది హాఫ్ వైట్ పైన అన్ని కలర్స్ మంచి ఎలివేట్ అవుతుంది. ఇంకా మనం బాడీ ఫిట్లో వచ్చిన తర్వాత దూరం నుంచి చాలా గ్రాండ్ కనిపిస్తుంది ఇవన్నీ. ఇది చూడండి సూపర్, ఇది అయితే చాలా సూపర్ రిచ్ ఫ్యాబ్రిక్ ఉంది. టిష్యూ పైన చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి మన షాప్లో. సో మీరు షాప్ విజిట్ చేస్తే మ్యాక్సిమం వెరైటీస్ చూసుకోవచ్చు.
బ్రైడల్స్.
చూడండి ఎంత బ్రైడల్ వేర్ ఉంది, చాలా మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది. సో దీనికి దుపట్టాస్ కావాలంటే ఒక ఐడియా కోసం దుపట్టాస్ చూపిస్తున్నాను. మన దగ్గర దుపట్టాస్ కోసం అవైలబుల్ ఉన్నాయి. సో దీనికి కూడా ఇలా two side cut work border వస్తుంది. సో ఇది దుపట్టాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు. సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్ ఉంది, కాదు మాకు కాంట్రాస్ట్ కలర్ కావాలంటే
పర్ మీటర్ ఎంత?
ఇది 700 రూపీస్ పర్ మీటర్. ఇది 2250, 2450 design wise rate ఉంది.
ఓకే.
చూడండి దుపట్టా ఇలా ఆప్షన్స్ మనం సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఈ కాంబినేషన్లో ఏది నచ్చినా స్క్రీన్ షాట్.
ఇది కూడా సూపర్ కనిపిస్తుంది చూడండి. సో ఇట్లా దుపట్టాస్లో ఇంకా వేరే వేరే డిజైన్స్ ఉంటాయి. ఇది దుపట్టాసే కాదు, కొన్ని కస్టమర్స్కి సారీస్ కావాలంటే ఇది సారీ కోసం కూడా యూజ్ వచ్చేస్తుంది.
సారీలకు కూడా.
సారీ పన్నా ఉంది, టూ సైడ్ బార్డర్ వస్తుంది పైన కింద. సో దీనికి బ్లౌజెస్ ఏంటిది మరి? సో ఇది సారీ తీసుకొని ఇది బ్లౌజ్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. సో ఈ కాన్సెప్ట్స్లో కూడా మన దగ్గర వేరే వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తున్నాను చూడండి. దీనికి కూడా టూ సైడ్ బార్డర్ వచ్చింది. దీనిలో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ రేంజ్ 550 రూపీస్ పర్ మీటర్. ఇప్పుడు చాలా రన్నింగ్ డిజైన్ ఉంది. ఇన్స్టాలో చూడండి, దీంతో కలంకారీ బ్లౌజెస్ పేరప్ చేసి డిజైన్ చేస్తున్నారు. సూపర్ ఉంది. ఇదిగోండి మేడం, చాలా బాగుంది. ఇదిగోండి, ఇది కూడా సారీస్ లాగా యూస్ చేస్తే సూపర్ ఉంటుంది. దీనికి ఒక కాంట్రాస్ట్ కలంకారీ బ్లౌజ్ తీసుకోవచ్చు, లేకుంటే దీనిలో కూడా మనకు ఏదైనా నచ్చితే అది కూడా బ్లౌజ్ లాగా మనం యూస్ చేసుకోవచ్చు. గ్రీన్ కలర్ ఇది కూడా సూపర్. ఎల్లో, పీచ్, మెహందీ ఇవన్నీ 550 రూపీస్ మీటర్. సారీ పర్పస్ కూడా వచ్చేస్తుంది, లేకుంటే ఇంతకుముందు మనం లెహంగాస్ చూసినాం కదా, దానికి దుపట్టా లాగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. లావెండర్ ఇప్పుడు బ్రైడల్ సీజన్, పెళ్లి సీజన్ ఉంది కదా, సో దానికోసం డిఫరెంట్ డిఫరెంట్ సారీస్కి లేకుంటే లెహంగా అవుట్ఫిట్స్కి సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ టిష్యూ చాలా ట్రెండింగ్ ఉంది. మనం బ్లౌజెస్ చేంజ్ చేసి తీసుకోవచ్చు. కొన్నిటికి మనం టిష్యూ బ్లౌజెస్ తీసుకోవచ్చు, కొన్నిటికి కలంకారీ బ్లౌజెస్ తీసుకోవచ్చు. లేకుంటే మీ ఇంట్లో ఏమైనా మంచి రిచ్ బ్లౌజ్ ఉంటే అది తీసుకొస్తే దాని మ్యాచింగ్కి సారీస్ కూడా చూపించవచ్చు మనం. ఇలా చూడండి, కలర్స్ కూడా చూడండి. ఇవన్నీ ప్రైస్ రేంజ్ కూడా చాలా రీజనబుల్, 500, 550, 700 ఆ రేంజ్లో ఉన్నాయి. ఈ కలర్ కూడా చూడండి ఎంత సూపర్ ఉంది, ఎల్లో.
ఇదిగోండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. ఒక డిజైన్లో 4 to 5 colours available ఉంటాయి. ఇవి అన్నీ 550, 525, 575 rupees per metre ఉంటుంది. చూడండి, ఈ డిజైన్ కూడా super. Just 575 rupees per metre. పైన కింద 2 సైడ్ హ్యాండ్ వర్క్ లుక్ లాగా బార్డర్ వస్తుంది దీనికి. సారీస్కి అయితే సూపర్ ఉంటుంది. దీనిలో ఇవి అన్ని కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి, ఈ కలర్ అయితే సూపర్ వైలెట్. డార్క్ కలర్స్ చాలా లైక్ చేస్తున్నారు. ఇదిగోండి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ ఇది ఉంది. ఇది వైలెట్, ఇది లైట్ ప్యారెట్ గ్రీన్, ఇది ఇంగ్లీష్ కలర్. ఇది కూడా చూడండి, పౌడర్ బ్లూలోనే ఒక వేరే concept. Colour concept same, colour కూడా చాలా బాగుంది. ఈ కలర్ కూడా సూపర్ ఉంది. ఇదిగోండి, ఇది లావెండర్లోనే లైట్ లావెండర్ షేడ్. ఇది పౌడర్ బ్లూ, ఇది వైలెట్, ఇది ప్యారెట్ గ్రీన్ కలర్, ఇది కొంచెం గ్రేయిష్ కలర్ ఉంది. సో ఇలా ఒక్కొక్క డిజైన్లో మన దగ్గర 4 to 5 colours available ఉన్నాయి. ఇవన్నీ మల్టీపర్పస్ Fabrics. అంటే మీరు సారీస్కి యూజ్ చేసుకోవచ్చు, దుపట్టాస్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ యూజ్ చేసుకోవచ్చు. మీరు ఏదైనా కస్టమైజేషన్ చేయాలి, టిష్యూ పైన కాన్సెప్ట్ చూస్తున్నారంటే స్వాతి ఫ్యాన్సీ స్టోర్స్లో విజిట్ చేస్తే ఇవే కాదు ఇంకా వేరే చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఐడియా కోసం ఇక్కడ కూడా చూడండి మీరు ఒకసారి. ఇవన్నీ టిష్యూ పైన Fabrics ఉన్నాయి. చూడండి, ఈ కాన్సెప్ట్ కూడా సూపర్. ఇవన్నీ హ్యాండ్ వర్క్ లుక్ Fabrics ఉన్నాయి. అంటే పల్స్ వచ్చినాయి, కర్దానా వచ్చినాయి. ఇవి అన్నీ మొత్తం ఓన్లీ జరీతో యూజ్ చేసి డిజైనింగ్ చేయించాం. చూడండి, సూపర్ ఉంది చూడండి. ఇది కూడా ఏదైనా డిజైన్ సెలెక్ట్ చేస్తే దానిలో 4 to 5 colours available ఉంటాయి. చూడండి, లైట్ వెయిట్ Fabrics ఉంటాయి. ఇవన్నీ సారీస్కి కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. పన్నా పెద్ద పన్నా ఉంది కదా, ఎవరికైనా రిసెప్షన్ కోసం మంచి గ్రాండ్ బ్రైడల్ వేర్ సారీస్ కావాలంటే ఇలాంటిది Fabrics నుంచి మనం సారీస్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. కలర్స్ కూడా చూడండి, అన్నిట్లో వేరే వేరే కలర్ కాన్సెప్ట్స్ ఉన్నాయి. ఇప్పుడు దీనిలో mehndi, off white, powder blue, ఇన్నిట్లో మనం కొంచెం డిఫరెంట్ షేడ్స్ చూసినాం. ఎల్లో, ఈ కలర్ కూడా సూపర్ ఉంది. సో ఈ కాన్సెప్ట్లో ఇంకా ఇలాంటివి చూడండి, ఈ 2 కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. చాలా మంచి కలర్స్ ఉన్నాయి. సో దీనిలోనే ఇంకొక చాలా సూపర్ డిజైన్ చూపిస్తా. ఇదిగోండి, ఈ డిజైన్ కూడా చాలా బాగుంది. Just 1000 rupees, 1050 per metre ఉంది. కింద బార్డర్లో మొత్తం పళ్ళకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఉంచింది. పైన ఆల్ ఓవర్లో మొత్తం అది జరీ వర్క్ ఉంది చూడండి. సో చాలా గ్రాండ్ ఐటమ్ ఇది కూడా. కలర్స్ కూడా సూపర్ కలర్స్ ఉన్నాయి.
చూడండి, ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు ఆరెంజ్ చాలా మంది లైక్ చేస్తున్నారు, ఆరెంజ్ కూడా అవైలబుల్ ఉంది. ఇదిగోండి, ఇది ఎల్లో. సో కలర్స్ కూడా చూడండి ఎంత మంచి కలర్స్ ఉన్నాయి. Yellow colour, orange colour, lavender colour, లావెండర్లో ఇంకొక షేడ్, అది లైట్ లావెండర్ ఉంది కదా, ఇది regular lavender. So under one roof మీకు టిష్యూలోనే మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. గ్రాండ్ బ్రైడల్ వేర్ కోసం కావాలంటే గ్రాండ్ బ్రైడల్ వేర్ కోసం ఉంది. సింపుల్ సోబర్ అవుట్ఫిట్ కావాలంటే సింపుల్ సోబర్ ఉంది. సారీస్ కోసం Fabrics కావాలంటే సారీస్ కోసం ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంది. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ మీరు చూడండి టిష్యూలో కాన్సెప్ట్స్. ఇవి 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 బ్రైడల్ వేర్, పార్టీ వేర్, మీకు ఎలాంటిది కావాలి అలాంటి Fabrics ఉన్నాయి. అది ఆల్ ఓవర్లో కావాలంటే ఆల్ ఓవర్లో కూడా చాలా కాన్సెప్ట్స్ ఉన్నాయి. చూడండి, ఇది చూడండి సూపర్ ఉంది. ఇక్కడ పల్లవి ఎవరైనా మంచి grand bridal wear lehenga plan చేస్తున్నారంటే ఫ్యాబ్రిక్ నుంచి మనం లెహంగా డిజైన్ చేస్తే చాలా సూపర్ లుక్ వస్తుంది. ఇంకా యూనిక్ కూడా ఉంటుంది, కామన్ ఉండదు. అందరి దగ్గర ఇలాంటి Fabrics ఉండవు.